నమస్తే అండి కిరణ్ గారు, చెప్పండి.
నమస్తే.
మనము హిందూ భక్తులందరూ, హిందూ ప్రజలందరూ కూడా ఎంతో పవిత్రంగా చూసేటటువంటి ఎంతో పవిత్రంగా చూసేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థాన ప్రసాదం లడ్డూలో గత ప్రభుత్వ హయాంలో ఏదైతే అక్కడ చైర్మన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు హిందూ మత
T T D chairman, E O Karunakar Reddy వీళ్ళందరూ ఏం చేశారు అనేది అందరికీ తెలుసు.
ఏదైతే హిందూ భక్తుల యొక్క, హిందూ ప్రజల యొక్క మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఆ లడ్డూలో ఏదైతే జంతువులకు సంబంధించినటువంటి నెయ్యి కొవ్వు కొవ్వు ద్వారా మనం లడ్డూలో కలిపారనేటువంటి వార్తల మీద మీ కామన్ మ్యాన్ మీ స్పందన ఏంటి సార్?
కొవ్వు రెండు వేల పంతొమ్మిదిలో నుంచి jaganmohan reddy అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న దరిద్రాలన్నీ అందరికీ తెలిసినవే. ఇప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుపతి లడ్డూలో పంది కొవ్వుని కల కలపడం అనేది జరిగింది.
సార్
గత యాభై సంవత్సరాలుగా నందిని నెయ్యిని వాడుతున్నారు. కర్ణాటక నుంచి తెప్పించి వాళ్ళకి లాభం రాకపోయినా కూడా ttd వెంకటేశ్వర మీద ఉన్న నమ్మకంతో వాళ్ళు నష్టపోయినా కూడా వాళ్ళు రోజుకి పదహారు వేల కేజీల నెయ్యిని సప్లై చేస్తున్నారు.
సార్
యాభై సంవత్సరాల నుంచి సప్లై చేస్తున్నా కూడా వీళ్ళు అధికారులు వచ్చిన తర్వాత ఆ నెయ్యిని ఆపేసి పంది కొవ్వుని కలపడం అయితే జరిగింది. ఎందుకంటే ఆధారాలతో సహా గుజరాత్ డైరీలో టెస్టులు చేసిన తర్వాత దాంట్లో లార్డ్, మీకు ఎల్ఏఆర్డి లార్డ్ అంటే ఏంటో తెలుసు, ఇందులో ఎస్ వాల్యూ పూర్తిగా తగ్గిపోయింది అన్న విషయం తెలుసు.
అవును
దీంట్లో పత్తి విత్తనాలు కూడా వేయటం జరిగింది.
పత్తి విత్తన
ఆ వేయటం జరిగింది. ఎందుకు అంటే నాన్ వెజ్ laddu అంటే ఇప్పుడు హిందువులు ఎవరు కూడా కోడిగుడ్డు కూడా తిన్నవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ చేత కూడా ఇతను అయోధ్య రాముల వారి గుడికి లక్ష లడ్డూలు పంపటం జరిగింది.
అవును అవును
మోడీ గారికి కూడా నాన్ వెజ్ laddu ఇవ్వటం జరిగింది.
సార్
ఇప్పుడు వీళ్ళు ఏ డైరీ నుంచి అయితే పంది కొవ్వుని సప్లై చేపించారో చెన్నై నుంచి దాన్ని క్లోజ్ చేయటం జరిగింది, దానికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
అవును సార్
కానీ వీళ్ళ నాయకులు ఏం మాట్లాడుతున్నారు అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మన రీసెంట్ గా రోజే ఈ రోజు తన సొంత ఛానల్లో పెట్టింది.
అవును
టీటీడీలో జరిగిన దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా టీడీపీనా అని పెడితే డెబ్బై ఏడు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టారు.
అవును
అదే విధంగా ఒక క్వశ్చన్ అయితే మాత్రం ఆ టీటీడీలో జరిగిన దానికి అన్నిటికీ కారణం ఎవరు? ఆ ఇప్పుడు ఏ అవును బి కాదు అని పెట్టారు. మీరు ఏది కాదు అని నొక్కినా కూడా అక్కడ అవును అనే వచ్చింది. ఆ విపరీతంగా తిట్టారు ప్రజలైతే మాత్రం. ఇలాంటి పందులు ఆ తిరుమలలో తిరుగుతాయి అని చెప్పారు బ్రహ్మం గారు ఎప్పుడు. అదే విధంగా పంది కొవ్వును తిరుపతి లడ్డూలో కలపడం జరిగింది. అదే విధంగా పందులు మాట్లాడటం కూడా జరిగింది. ఇక వైవి సుబ్బారెడ్డి,
సార్
వైవి సుబ్బారెడ్డి అన్యమతస్థుడు. ధర్మారెడ్డి ధర్మారెడ్డి కొడుకు పెళ్లి అయిన కొన్ని రోజులకే చనిపోవడం జరిగింది.
అవును
చనిపోయిన పదకొండు రోజుల తర్వాత పన్నెండో రోజే తిరుపతి అడుగు పెట్టాం. అది ఎంత అపచారమో మీరే తెలుసుకోవాలి. భూమన కరుణాకర్ రెడ్డి అతను హేతువాది. అదే విధంగా తర్వాత నల్ల రాయే కదా ఆ ఏముంది అన్న వ్యక్తి ఈ రోజు తిరుపతిలోకి వచ్చేసి ఆ దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాడు. ఆ అందరికీ తెలుసు, ఆధారాలతో సహా వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డిని కాపాడడానికి అంటే తాడేపల్లి కొంప మీద కూడా వెళ్ళారు అంతా.
అవును
ఇతను అన్ని రకాలుగా ఇరుక్కుపోయాడు వీళ్ళ పార్టీ నాయకులు. ఇంకా ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ప్రతి ఒక్కరిని కూడా ఎంతగా అవమానించారు అంటే ఇక రాజకీయ భవిష్యత్తు అనేది జగన్ కుటుంబానికి లేదు అని చెప్పి నేనైతే చెప్పగలను. అది పరిస్థితి.
సార్, ఇదే అంశానికి సంబంధించి పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేస్తున్నటువంటి కామెంట్ల మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అనే కన్నా పంది ఓలు, పంది ఓలు సైకో కడ్డి. ఎందుకంటే పంది కొవ్వుని బంగారంతో పోల్చాడు, ఆవు నెయ్యిని ఇత్తడితో పోల్చాడు.
బంగారంతో పోల్చారు, పోల్చారు. అవును
పంది కొవ్వు అంట నాలుగు వందల యాభై నుంచి పద్నాలుగు వందల రూపాయల దాకా ఉంటుంది అంటున్నాడు. పంది కొవ్వు మీరు ఎక్కడన్నా చూడండి నూట యాభై రూపాయలు కేజీ. అంటే పంది కొవ్వుని బంగారంతో పోల్చారు అంటే jaganmohan reddy తాత రాజారెడ్డి పంది మాంసం అమ్మేవాడు బ్రిటిష్ వాళ్ళకి. వాళ్ళ ఇంట్లో పాలేరు కాబట్టి పాలేరు మాటలే వస్తాయి వీడికి.
సార్
అందరికీ తెలుసు, నువ్వేం చెప్పక్కర్లా. పంది మాంసం కలిసిందా లేదా? ఇప్పుడు వీళ్ళందరూ ఇలాగ మాట్లాడిన వాళ్ళకు కూడా శిక్షకు అర్హులు అని చెప్పి నేనైతే చెప్పగలను.
సార్
ప్రతి ఒక్కరిని కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం.
సార్ ఇంకేమన్నా అవినీతి ఇంకా బయటపడేటట్టు అరాచకాలు అవినీతి ఇంకా బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయంటారా
ఒక ఒక ఒక్క తిరుపతి లడ్డూలోనే కల్తీ జరగలేదు. అదే విధంగా సింహాచలం, అన్నవరం, విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళు, ఆ ఆంజనేయ స్వామి చెయ్యిరిగిపోయినా తప్పలేదు.
సార్? సార్ సార్
రథాలు తగలబడిన ఆ అంతర్వేదిలో కందిరీగలు రథాలు తగలబెట్టినాయి. రాముల వారి తలకాయ ఇరిగిపోయినా తప్పేం లేదు. ఆ వెండి విగ్రహాలు నాలుగు పోయినా తప్పేం లేదు. మేడలో మిద్దెలు కట్టేది ఏం లేదంట. నీ అమ్మ మొగుడు చెప్పారా పందికొవ్వు కలిపారు అని చెప్పి? ఎందుకంటే కొడాలని మాటల్లో చెప్పాలంటే ఏ రకంగా మాట్లాడుతున్నారో మీకు తెలుసు. వాళ్ళు మాట్లాడిన మాటలన్నిటికీ మేము మాటల ద్వారా కాదు, ఆధారాలతో సహా, ప్రూఫ్తో సహా విజిలెన్స్ అధికారులకి ఇవ్వకూడదు అని చెప్పి ఎందుకు అని చెప్తున్నారు?
దాంట్లో మర్మం
అంటే తాత పంది మాంసం అయినప్పుడు మనవడు పందికొవ్వు కలపడు అని ఎందుకు ఉంటుంది చెప్పండి?
ఇంకా ఇంకా
నాలుగు లారీల పంది కొవ్వును వెనక్కి పంపించడం జరిగింది అని చెప్పి సాక్షి పేపర్లో వచ్చింది. దాని గురించి మీరేం చెప్తారు?
సార్ ఇంకొకటి, యాభై సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి నందిని నెయ్యిని ఆపేసి వీళ్ళు తీసుకొచ్చినటువంటి కొత్త బ్రాండ్లో ఏం ఇంకా ఉండొచ్చు
అది అంటే నెయ్యి, నందిని నెయ్యి అంటే స్వచ్ఛమైన నెయ్యి.
సార్?
హిందువులు గుడికి రాకూడదు, అక్కడ గుడి ఉండకూడదు. అన్ని మతస్థుల్ని తీసుకొని వచ్చి గుళ్ళో పెట్టారు. ఇక ఏ విధంగా వైవి సుబ్బారెడ్డి భార్య చేతిలో బైబిల్ ఉంటది.
సార్
వైవి సుబ్బారెడ్డి అన్ని మతస్థుడు, తన కుటుంబ సభ్యుల పెళ్లి ఏ విధంగా చేశాడో అందరికీ తెలుసు. ఆ ఇది ప్రార్థనలు చేయటము, చర్చిలో పెళ్లి చేయటము, భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఆ ఏ రకంగా చేశాడో అందరికీ తెలుసు. రీసెంట్ గా ధర్మారెడ్డి కొడుకు పెళ్ళైన కొన్ని రోజులకే చనిపోవడం జరిగింది. తండ్రులు చేసిన పాపం పిల్లలకి తగలదంటారా? మీరే చెప్పారా? అది మరి పరిస్థితి.
సార్ ఇప్పుడు చూసుకున్నట్లయితే రోజా రోజా గతంలో మంత్రిగా ఉన్నప్పుడు, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారానికి సార్లు తిరుమల దర్శనానికి వెళ్ళేది
అంటే ttd ని ఒక ఏటీఎం కార్డు లాగా, క్రెడిట్ కార్డు లాగా వాడుకుంది.
సార్.
అంటే వచ్చిన ప్రతిసారి ఇరవై మందిని తీసుకెళ్ళటం, టికెట్లు అమ్ముకోవటం, కొన్ని కోట్లు అంటే బస్సులు తిప్పటం, ప్రతి ఒక్కటి కూడా అక్కడ పెట్టే నిత్య అన్నదానంలో కూడా కల్తీ, ప్రతి ఒక్కటి కూడా కల్తీ చేసేసారు.
తీసుకెళ్ళాలి. నాణ్యత లేకుండా ఉన్నటువంటి
ఆ నాణ్యత లేని టికెట్లు మొత్తం కూడా ఎవరికి వాళ్ళు, రోజా టికెట్లు అమ్ముకున్నది పెద్దిరెడ్డి అమ్ముకున్నాడు, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, అదే విధంగా భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళు చేసిన పాపాలు అన్ని ఇన్ని కాదు. దేవాలయ శాఖకు సంబంధించిన భూములు కూడా. ఆ ఇంకా విజయసాయి రెడ్డి మాట్లాడిన, విజయసాయి రెడ్డి ఉంచుకున్న శాంతి ఉంది. శాంతికి శాంతి కూడా కొన్ని వందల ఎకరాలు కబ్జా చేసి అక్రమంగా ఎంత సంపాదించిందో వందల కోట్లు సంపాదించింది శాంతి. ఇది అందరికీ తెలుసు.
ఆమె కూడా దేవాదాయ శాఖకు సంబంధించిన వ్యక్తే కదా
అన్ని అవును, ఏ రకంగా దోచుకున్నారో ప్రజలందరూ, అభిమానులందరూ, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకునేది ఏంటంటే మీరు ఇంకా తిరుపతి ప్రసాదం దగ్గరే ఉన్నారు. వెంకటేశ్వర స్వామి నగల గురించి కానీ, విజయవాడలో కానీ, ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి చోట ఉండే దేవా రీసెంట్ గా అనంతపురం జిల్లాలో రాముల వారి రథాన్ని కూడా తగలబెట్టారు, పూర్తిగా కాలిపోయింది. దాని మీద చంద్రబాబు గారు పూర్తిగా యాక్షన్ తీసుకోవటం కూడా జరిగింది. ఒక వ్యక్తిని అరెస్ట్ కూడా చేశారు.
సార్.
అంటే ఆ laddu విషయం డైవర్ట్ చేయటానికి వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేస్తున్నారు. ఎన్ని చేసినా కానీ ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది అని చెప్పి నేనైతే చెప్పగలను. అది పరిస్థితి.